అంబేద్కర్ అంబేద్కర్ గారి యొక్క బాల్యం విద్యాభ్యాసం ఆయన పడిన విమర్శ వీటన్నిటినీ కూడా ఆయన రాసిన రాజ్యాంగం ఆ రాజ్యాంగం వలన భారతదేశం ప్రపంచంలోనే ప్రజాస్వామ్య దేశంగా మరి మంచి పేరు తెచ్చుకోవడం వీటన్నిటినీ కూడా భావి తరాలకు అర్థమయ్యే విధంగా మ్యూజియం కట్టి స్మృతి మనం కడుతున్నాం అని చెప్పి దానికో సైట్ అలాట్ చేసి చేస్తే ఈ దుర్మార్గుడు జగన్మోహన్ రెడ్డి అంబేద్కర్ మీద ఎంత ప్రేమ ఉందో నేను చెప్తున్నా విజయవాడలో పెట్టారు తక్కువ స్థలంలో ఒక స్మృతివనం అంటే అక్కడికి వెళ్తే అక్కడ కూర్చున్న ఫీలింగ్ కానీ ఆయన యొక్క జీవిత చరిత్ర కానీ ఆయన ఆయన పడిన కష్టం కానీ ఆయన రాజ్యాంగం నిర్మాణం చే రాసినప్పుడు ఉన్న విధానాలు కానీ ఆ స్మృతివనంలో ఆయన యొక్క బాల్యం కానీ అన్నింటికి ఒక డిజైన్ చేసింది ముందు చంద్రబాబు నాయుడు ఈవేళ దాన్ని ఏదో చేసేస్తున్నారని మాన మరి పొన్నానికి అమాస్యకి వచ్చి ఎక్స్ఎంపి గీత గారు ఆవిడ గా ఆవిడే డబుల్ కరప్షన్ చేసింది ఇది ఎక్కడ విచిత్రం ఆల్రెడీ జగన్మోహన్ రెడ్డి గారు మనుషులు పంపుతున్నాడు రోజుకి ఈవేళ మీకు వైఎస్ఆర్సీపీ ప్రభుత్వానికి అంబేద్కర్ గురించి మాట్లాడే అర్హత లేదు ఈవేళ ఎస్సీ కమ్యూనిటీలందరికీ కూడా రావాల్సిన స్కీమ్స్ అన్ని ఎగ్గొట్టిన నాయకుడు జగన్మోహన్ రెడ్డి పార్టీ వైఎస్ఆర్ సిపి పార్టీ ఈవేళ అంబేద్కర్లకు ఒక షెల్టర్ గ్రామాల్లో వేయించలేని పార్టీ వైఎస్ఆర్సీపీ పార్టీ తెలుగుదేశం ప్రభుత్వ ప్రభుత్వంలో ఎన్నో వందల షెల్టర్స్ అంబేద్కర్ గారికి ఈ రాష్ట్రంలో వేయించడం జరిగింది ఎస్సీ కార్పొరేషన్ నిధులు పక్కతో పెట్టించిన ఘనత వైఎస్ఆర్ సిపి ఈవేళ ఎస్సీ కమ్యూనిటీలు అందరూ కూడా ఎంతో బాధపడతా మొన్న ఎలక్షన్లో చంద్రబాబు నాయుడు గారికి మద్దతు పలికారు కూటమి ప్రభుత్వాన్ని కారణం ఏంటి వారికి రావాల్సిన పథకాలన్నీ పోయినాయి ఎస్సీ కాలనీలో అభివృద్ధి లేదు ఎస్సీ కాలనీ కార్పొరేషన్లో నిధులన్నీ పోయినాయి పక్కదారి పట్టించారు ఈవేళ వంగా గీత గారు ఎప్పుడో పున్నానికి అమావాస్య వస్తుంది ఆవిడ పొన్నూరు ఎంపీ గారు ఈ జిల్లాకు సంబంధం లేని ఎంపీ ఆవిడ వచ్చేదో ఒక అలా ఆయనే సాయని పోవడం తప్పితే ప్రజా సమస్యలు కానీ ఏమీ పట్టవు ఐదేళ్ళు ఎవరికి కనపడలేదు పిఠాపురాన్ని ఐదేళ్ళలో పిఠాపురాన్ని ఒక రూపాయి ఎంపీ నిధులు లేని అటువంటి వ్యక్తి ఇవాళ మాట్లాడినా మాటలు పట్టించుకోవాల్సిన అవసరం లేదు అంబేద్కర్ గారి గురించి ఎప్పుడు కూడా తెలుగుదేశం పార్టీ ఒక నిబద్ధత ఉంది ఆయనకి మంచి గౌరవం ఇచ్చి ఒక స్మృతివనం చేయాలని పెట్టారు ఆ స్మృతివనం చేస్తున్నారు తెలుగుదేశం పార్టీ అని చెప్పి అక్కడ ఆయన వేరేలాగా చేశారు ఇవాళ అంబేద్కర్ విగ్రహాలను రక్షించేది తెలుగుదేశం పార్టీ ఆ దాడులు కూడా వైఎస్ఆర్సీపీ పార్టీలోనే ఎక్కువ జరిగినాయి అటువంటి వ్యక్తులు మాటల గురించి పెద్ద పట్టించుకోవాల్సిన అవసరం లేదు ఆ పార్టీ ఎస్సీ కమ్యూనిటీకి కానీ అంబేద్కర్ విషయంలో కానీ కపట ప్రేమ తప్పితే ఎక్కడా గుండెల్లో ప్రేమ వాళ్ళకి లేదు గుండెల్లో ప్రేమ ఉన్నదో ఒక చంద్రబాబు నాయుడు అని తెలియదు